రైతుల సమస్యల పరిష్కారం కోసం గ్రామాలలో నిర్మించిన రైతు వేదికలు మందుబాబులకు అడ్డాలుగా మారుతున్నాయి. దీనిపై సిటీ కేబుల్ ఫోకస్. వీణవంక మండలంలోని చెల్లూరు గ్రామంలో గల రైతు వేదిక మందుబాబులకు అడ్డాగా మారింది. గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రైతుల యొక్క సమస్యలను, రైతులకు సంబంధించిన వివరాలను ఎప్పటికప్పుడు తెలియజేసేందుకు లక్షలాది రూపాయలను వెచ్చించి రైతు వేదికలను నిర్మించడం జరిగింది. రైతు వేదికలపై అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో రైతు వేదిక వద్ద బీరు సీసాలు, ప్లాస్టిక్ సీసాలు, సిగరెట్లు దర్శనమిస్తున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నేడు రైతు పండుగ పేరిట కార్యక్రమాన్ని నిర్వహించేందుకు రైతు వేదికలను సిద్ధం చేస్తున్నప్పటికీ ఈ విషయాల్లో అధికారులు ముందుగానే రైతు వేదికల వద్దకు వెళ్లి అక్కడి పరిస్థితులను పరిశీలించి శుభ్రం చేయాల్సిన అవసరం ఉన్నప్పటికీ వాటిని పట్టించుకోకుండా వదిలివేశారు. రైతు పండుగకు సంబంధించిన అంశాలను చిత్రీకరించేందుకు వెళ్లిన సిటీ కేబుల్ కు మందు సీసాలు, సిగరెట్లు కనపడడంతో ఆ అంశాలను చిత్రీకరించడం జరిగింది. ప్రతినిత్యం రైతులకు అందుబాటులో ఉండే రైతు వేదికల వద్ద ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు మండల వ్యవసాయ అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయాల్సి ఉన్నప్పటికీ పట్టించుకోకపోవడం పట్ల రైతు వేదికల వద్దకు వచ్చిన రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు, పోలీస్ సిబ్బంది స్పందించి ప్రభుత్వానికి సంబంధించిన కార్యాలయాలను కాపాడవలసిన బాధ్యత ఎంతైనా ఉందని అన్నారు. హుజూరాబాద్ జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రిలో కనీస మౌలిక సదుపాయాలు కల్పించాలని సామాజికవేత్త సబ్బని వెంకటేష్ అన్నారు. జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిని సబ్బని వెంకటేష్ శనివారం సందర్శించారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలోని అన్ని వార్డులలో తిరుగుతూ అక్కడ రోగులకు కల్పిస్తున్న వసతులను గురించి తెలుసుకోవడంతో పాటు గర్భిణీ స్త్రీల విషయంలో ఆసుపత్రి తీసుకుంటున్న చర్యలను గురించి తెలుసుకున్నారు. అదేవిధంగా ఆసుపత్రికి వచ్చిన రోగులతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ హుజూరాబాద్ నియోజకవర్గంలోని ప్రజలపై మంత్రులు, ఇక్కడి నుండి గెలిచిన ఎమ్మెల్యేలు విద్య, వైద్యం, ఉపాధిపై ఫోకస్ పెట్టాలని, అప్పుడే నియోజకవర్గంలోని ప్రజలందరూ ఆరోగ్యవంతంగా ఉంటారని పేర్కొన్నారు. జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రిలో కనీస మౌలిక సదుపాయాలు కల్పించడంలో అధికారులు, ప్రజాప్రతినిధులు పూర్తిగా విఫలమయ్యారని, హుజూరాబాద్ జమ్మికుంట ఆసుపత్రిలో తప్పకుండా కార్డియాలజీని ఏర్పాటు చేయాలని కోరారు. కార్డియాలజీ అందుబాటులో ఉన్నట్టయితే ప్రస్తుతం విపరీతంగా పెరిగిపోతున్న గుండెలాంటి సమస్యలను అరికట్టవచ్చునని వెల్లడించారు. ఇక్కడికి సంబంధించిన అంశాలను గురించి ఉన్నతాధికారులతో పాటు మంత్రివర్యులు మరియు ఎంపీకే శాసనసభ్యుల దృష్టికి తీసుకువెళ్తానని వెల్లడించారు.
ఒకసారి చూద్దాం వార్డు. ఇప్పుడు వేరే ఏదొచ్చినా కూడా మనిషి చనిపోవడానికి ఒక టైం ఉంటుంది. ఏదొచ్చినా సరే, ఈ కాలు ఇరిగినా ఎలిగినా కూడా వాడు ఏ కట్టు కట్టుకుని ఇంట్లో ఉంటాడు. తుమ్మేటి సమ్మిరెడ్డి అట్లనే అయింది, అడ్వకేట్ శ్యామ్ అట్లే అయింది. అంటే మీరు రిక్వెస్ట్ పెడితే శ్రీకాంత్ నాకు మిత్రుడే, తమ్ముడు అంటాడు.
హుజురాబాద్ నియోజకవర్గంలో కార్డియాలజిస్ట్ అవసరం చాలా ఉన్నది, గుండె వైద్య నిపుణులు. ఇప్పుడు ఉన్న అధికార పార్టీ నాయకుడు తుమ్మేటి సమ్మిరెడ్డి చనిపోయింది గుండెపోటుతో. ఆయనకు వచ్చింది ఒక మైనర్ హార్ట్ అటాక్. ఇదే హాస్పిటల్లో కార్డియాలజిస్ట్ ఉంటే ఈరోజు ఆయన మన మధ్యలో ఉండేటోళ్ళు. ఆయనే కాదు, హుజురాబాద్ తీసుకుంటే శ్యామ్ అనే అడ్వకేట్, రిపోర్టర్ కూడా చాలా మంచి మనిషి. ఆయనకు వచ్చింది కూడా ఒక మైనర్ చెస్ట్ పెయిన్, అంటే మామూలు ఛాతీ నొప్పి వచ్చింది. హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత ఆయన చనిపోయాడు. కారణం గుండె వైద్య నిపుణులు లేక. నేను మొదటి నుంచి చెప్తున్నా, విద్యా వైద్యం ఉపాధి మీద పనిచేస్తేనే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్తున్నారు. ఇప్పుడు విద్య ఉపాధి తీసుకుంటే అది గవర్నమెంట్ పరిధిలో అంశం, వైద్యం తీసుకుంటే ఇక్కడున్న సిస్టమ్. ఇప్పుడు అంతకుముందు పెద్దిరెడ్డి గారు ఉన్నారు, తర్వాత ఈటల రాజేందర్ గారు వచ్చారు, ఇప్పుడు ఇంకో ఆయన వచ్చిండు. ఎవరు వచ్చినా కూడా సిస్టమ్ ప్రాపర్గా మెయింటైన్ చేస్తేనే ఆ కింద ఉన్న పేదవారికి న్యాయం జరుగుతుంది. ఇప్పుడు కార్డియాలజిస్ట్, ఇప్పుడు నేను శ్యామ్ గురించి చెప్పినాను, సమ్మిరెడ్డి గురించి చెప్పినాను. తీసుకుంటే ఒక నిరుపేద, అతని గురించి ఎవరికి తెలుస్తుంది? ఆ ఊరు చివరన ఉన్న ఇల్లు ఊరు మధ్యలో ఉన్న వ్యక్తికే తెలియదు, ఆ పర్సన్ ఎవరు, ఏం పని చేస్తాడో తెలియదు. అట్లాంటిది అతని హాస్పిటల్కి వచ్చి చచ్చిపోతే. సో ప్రచారం ఏదైతే జరుగుతుందో వాటి గురించి నేను మాట్లాడుతున్నా. శ్యామ్ చనిపోవడానికి నూరుకు నూరు శాతం సిస్టమ్ ఏదో ఒక రిక్వెస్ట్ వల్ల మాకు గుండె వైద్య నిపుణుడు అవసరం, ఇక్కడ ప్రజలు చచ్చిపోతుర్రు, రేపు నాకు రావచ్చు, ఇంకెవరికైనా రావచ్చు. సో అందరం బాధితులమే, నేను ఒక్కనే కాదు, ఇక్కడ ఉన్న ప్రజలంతా బాధితులమే. సో వాళ్ళ పక్షాన మాట్లాడుతున్నాను నేను. అందుకే హాస్పిటల్కి వచ్చిన, విజిట్ చేసిన. ఇక్కడ నుంచి కూడా సంబంధిత మంత్రి గారికి కానీ, సంబంధిత నాయకులకు కానీ, నియోజకవర్గ నాయకులకు కానీ, ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యేకి కానీ, ఎంపీకి కానీ, ఎవరికైనా కూడా వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వైద్యం మీద ఫోకస్ పెడితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ప్రతి పేదవాడికి వైద్యం అందితేనే సమస్య పరిష్కారం అవుతుంది. ఒక డ్రైవరు ప్రాపర్గా చిన్న స్కూల్ బస్ నడిపినా కూడా స్కూల్ బస్సు ఫిట్నెస్ టెస్ట్ చేస్తారు, డ్రైవర్ ఫిట్నెస్ చేస్తారు. పోలీస్ డిపార్ట్మెంట్ చేసుకుంటే తీసుకుంటే అక్కడ కూడా ఫిట్నెస్ టెస్ట్లు ఉంటాయి. అలాగే ఇక్కడ సిబ్బంది కూడా టెస్ట్ చేయాలి, వాళ్ళ కంటి చూపు ఎలా ఉంది, రిపోర్ట్ ప్రాపర్గా ఇస్తారా లేదా. ఎందుకంటే అక్యురేట్ ఉంటుంది. ఒక ఒక బ్లడ్ రిపోర్టు పది నిమిషాలు ఇచ్చేది ఉంటుంది, వన్ అవర్కి ఇచ్చేది ఉంటుంది, నెలకు వచ్చేది ఉంటుంది. తీసుకుంటే ఇప్పుడు ఒక రిపోర్ట్ ఇది ఇది మీకు చూపిస్తున్నా. రిపోర్ట్ చూస్తే ఇన్ డీటెయిల్ అంటే అసంబద్ధంగా అసంపూర్తిగా ఉన్నది, ఎక్కడ కూడా పూర్తిగా లేదు. ఇప్పుడు ఇది చూసుకుంటే ఇప్పుడు ఒక డెలివరీ అమ్మాయి, సపోజ్ డెలివరీ అమ్మాయి తీసుకుంటాం, ఆమెకు థైరాయిడ్ ఉంది, లేదా బీపీ ఉంది, షుగర్ ఉంది, ఏదో ఉంది. అక్కడ నొప్పులు వస్తూ ఉంటే నీకు రిపోర్ట్ రెండు రోజులకు వస్తే అమ్మాయి క్షేమంగా ఉంటుందా? ఉండదు కదా. సో ఈ టెస్టులు కూడా జరగాలి. మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా ఫిట్నెస్ టెస్ట్ ఉండాలి. వాళ్ళు సరిగ్గా వినగలుగుతుండ్రా, ప్రాబ్లం అర్థం చేసుకుంటారా లేదా, సరిగ్గా రిపోర్ట్ చూడగలుగుతారా లేదా, ప్రతిదీ చూడాలి. చూసినప్పుడే జరుగుతుంది ఏదైనా.
కోరిన కోరికలు తీర్చే దుబ్బ మల్లన్న స్వామి బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు నిర్వాహకులు సర్వం సిద్ధం చేశారు. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని దుబ్బ మల్లన్న స్వామి దేవాలయంలో బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఆలయ ప్రధాన పూజారులతో పాటు మున్సిపల్ చైర్మన్ తో పాటు సిబ్బంది ప్రత్యేక దృష్టి సారించారు. ఐలోని కొమురెల్లి ఓదెల తరహాలో స్వామి బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. దీనిలో భాగంగా ఆదివారం తెల్లవారుజామున దుబ్బ మల్లన్న స్వామికి దిష్టి కుంభం తీసి పెద్దపట్నం వేయడం జరుగుతుందన్నారు. అనంతరం దుబ్బ మల్లన్నతో పాటు బలిజ, మేడలమ్మ, గొల్ల కేతమ్మలను పట్టు వస్త్రాలతో సర్వంగా సుందరంగా అలంకరించి ప్రధాన పూజారి మేడిపల్లి రవీందర్, రాజా కొమురయ్య, సదానందం ఆధ్వర్యంలో కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించనున్నారు. పట్నాలతో పాటు రథోత్సవ కార్యక్రమాన్ని కూడా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. దుబ్బ మల్లన్న స్వామి బ్రహ్మోత్సవాలకు మండల ప్రజలతో పాటు వివిధ గ్రామాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని కోరుతున్నారు.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ మల్లికార్జునుడు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం దిష్టికుంభ మహోత్సవం ఆదివారం తెల్లవారుజామున స్వామివారికి దిష్టి తీసి పెద్దపట్నం వేసి స్వామివారి కళ్యాణం, దేవతామూర్తుల కళ్యాణం జరిపించబడును. కావున భగవాన్ భక్తులు, మల్లికార్జున స్వామి భక్తులు అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కళ్యాణాన్ని విజయవంతం చేయగలరని చెప్పేసి మనవి చేస్తున్నాము. అలాగే Jammikunta municipal chairman, Jammikunta vice chairman, commissioner గారు, దేవాదాయక దేవాదాయ అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు, వసతులు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. తప్పకుండా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కళ్యాణాన్ని తిలకించరని తిలకించరని మనవి చేస్తున్నాం. స్వామివారి రథోత్సవం కూడా చేయించడం జరిగింది. పోయిన సంవత్సరం దేవతామూర్తుల ఉత్సవ విగ్రహాలు తీసుకురావడం జరిగింది. సేమ్ కొమరవెల్లిలో ఏ నమూనగా జరుగుతుందో, ఐలవోనులో ఏ నమూనగా జరుగుతుందో, ఓదెలలో ఏ నమూనగా జరుగుతుందో స్వామివారి కళ్యాణం ఇక్కడ కూడా దుబ్బ మల్లికార్జున స్వామికి కళ్యాణం అదేవిధంగా జరుగుతుంది అని భక్తులకు తెలియ.
శ్రీ ధర్మారం దుబ్బ మల్లికార్జున స్వామి టెంపుల్లో రేపు సాయంత్రం సుంకుబియ్యం పట్టడం జరుగుతుంది. ఎల్లుండి తెల్లవారుజామున నాలుగు గంటల వరకు, ఐదు గంటల వరకు పట్నం వేయడం జరుగుతుంది. స్వామివారికి కళ్యాణం చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ రావాలని మా యొక్క మనవి.
చల్లూరు రైతు వేదికలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, రైతులు రైతుల పండుగ సందర్భంగా సంబరాలు జరుపుకున్నారు. వీణవంక మండలం చల్లూరు రైతు వేదికలో ఏర్పాటు చేసిన రైతుల పండుగ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, రైతులు సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రైతాంగం రుణమాఫీ చేసేందుకు హర్షం వ్యక్తం చేశారు. గత కొన్ని రోజులుగా పలు సాంకేతిక కారణాలతో రుణమాఫీ కాని రైతులకు ఈ రోజు రేవంత్ రెడ్డి నిధులు విడుదల చేసిన సందర్భంగా మండల కేంద్రంలోని రైతుల వేదిక వద్ద రైతులు స్వీట్లు పంపిణీ చేసి హర్షం వ్యక్తం చేశారు. ఆనాడు వైఎస్ఆర్, ఈనాడు సీఎం రేవంత్ రెడ్డి ఏకకాలంలో రుణమాఫీ చేసి రుణ విముక్తిని చేశారని, అదేవిధంగా రైతు పండించిన పంటను త్వరగా కొనుగోలు చేసి రైతు ఖాతా నగదు జమ చేసి సన్న వడ్లకు ప్రతి క్వింటాకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి మాట నిలుపుకున్నారని ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతాంగం కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతులు కర్రా భగవాన్ రెడ్డి, రఘుపాల్ రెడ్డి, కామెడి శ్రీపాల్ రెడ్డి, సతీష్ గౌడ్, అమ్ముల శ్రీనివాస్ మరియు జితేందర్ రెడ్డి, చాడ రాజేందర్ రెడ్డి, రామ్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎలక్షన్లల్లో హామీ ఇచ్చిన ప్రకారం రెండు లక్షల రుణమాఫీ చేస్తాను ఏదైతే ఆ రోజు మాట ఇచ్చిండ్రో అందులో భాగంగా గతంలో పద్దెనిమిది వేల కోట్లు మాఫీ చేయడం జరిగింది. కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఆగిన బాపతి ఈరోజు విడుదల చేయడం జరిగింది. రాబోయే రోజులలో కూడా రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకు కూడా మాఫీ చేస్తారు. కాంగ్రెస్ అంటేనే రైతు పక్షాన నిలబడే పార్టీ. గత పది సంవత్సరాల నుంచి మనం చూసినాం బీఆర్ఎస్ పార్టీ ఎంత మాఫీ చేసింది, ఈ రోజు ఇప్పుడు ఇలా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ పది నెలల కాలంలో ఎంత మాఫీ చేసిందో రైతులందరూ కూడా తెలుసు. అందరూ కూడా సంతోషంగా సంబరంగా ఉన్నారు, సంబరాలు జరుపుకుంటారు. ఈ రోజు వీణవంక మండలంలో చల్లూరు రైతు వేదికలో రైతులందరం కలిసి సంబరాలు చేసుకోవడం జరిగింది. అలాగే రాబోయే రోజులలో కూడా రైతు భరోసా కింద ఎకరాకి ఏడు వేల ఐదు వందల పసలకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఆ మాట కూడా నిలబెట్టుకొని ఇప్పుడు వచ్చే యాసంగి సీజన్కు తప్పకుండా వేయడం జరుగుతుంది. రైతులందరూ కూడా ఎల్లవేళలా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలి, కాంగ్రెస్ పార్టీ పక్షాన నిలబడాలని కోరుకుంటున్నాను.
రైతు పండుగ జరుపుకున్నారు రైతు అందరూ కలిసి. రేవంత్ రెడ్డి కొన్ని సాంకేతిక కొన్ని కారణాల వలన రెండు లక్షల రూపాయలు మాఫీ చేయలేకపోయిండు. ఎందుకంటే కొంతమందికి బియ్యం కార్డు లేక, అకౌంట్ చక్కగా లేక చేయలేకపోయిండు. ఈరోజు రెండు లక్షల రూపాయలు ఉన్నవారు అందరికీ రుణమాఫీ విడుదల చేసిండు. ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు నోరు మూసుకొని సపరేట్గా వండరు వాళ్ళు. ఇక బోనస్ వడ్లకు బోనస్ ఇయ్యడు రేవంత్ రెడ్డి, ఇయ్యడు ఇయ్యడని చెప్పిర్రు. మొత్తం రాష్ట్రం లెవెల్లో వడ్లకు మొత్తం బోనస్ ఇచ్చిండు. రైతులకు చాలా సంతోషంగా ఉన్నారు ఈరోజు.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్.
జమ్మికుంట, వీణవంక, ఇల్లందకుంట మండలాలలో రైతు పండుగ వేడుకలు. జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించిన సామాజిక కార్యకర్త సబ్బని వెంకటేష్. వీణవంక గ్రామాన్ని సందర్శించిన హైదరాబాద్ మల్లారెడ్డి విశ్వవిద్యాలయ విద్యార్థులు.
నేడు ఘనంగా దుబ్బ మల్లన్న కళ్యాణ మహోత్సవం. మందుబాబులకు అడ్డాగా మారిన చల్లూరు రైతు వేదిక. చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి పుట్టినరోజు సందర్భంగా ఆయన శ్రేయోభిలాషి అఖిల్ మాలాధారులకు అన్నదానం.
ఈ దృష్టి బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.